హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to మన మినీ గుడ్స్. మనమైతే పోయిన వీడియోలో చూశారు కదా, చెప్పాను కదా వేములవాడ వెళ్తున్నామని. మనమైతే ప్రజెంట్ వేములవాడలో ఉన్నాము. వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మనం బద్దిపోచమ్మ, విఘ్నేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి కాడికి అయితే వెళ్ళాలి. మనం బద్దిపోచమ్మ దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇక నాగేశ్వర స్వామి టెంపుల్లోకి వెళ్ళాలి. అందులోకి అయితే వెళ్తున్నాం మనం. ఇక వేములవాడలో దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని నాంపల్లి వెళ్ళాలి కదా మరి. ఇక నాంపల్లికి అయితే వెళ్తున్నాము. చూడండి నాంపల్లి రోడ్ ఇది. మనకు వేములవాడ కాడికి వెళ్ళి ఒక 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. చూడండి రోడ్ మీరు. నైట్ కూడా మనం ఇట్లకెళ్ళే వెళ్ళాము వేములవాడకి. మీరు చూసే ఉంటారు మన వీడియోలో. ఇక్కడనైతే మనకు ఒక టికెట్ ఇస్తారు గుడికి వెళ్ళడానికి, మన వెహికల్ వెళ్ళడానికి. చూడండి మన టికెట్ చూపెడతాను నేను మీకు. 50 రూపాయలు అయితే తీసుకుంటారు ఆ టికెట్కి అయితే. ఇగో ఇదే టికెట్. ఇక మొత్తం గుట్టే ఉంటుంది మనం ఎక్కాల్సింది. ఇక్కడికి మీరు ఎప్పుడన్నా వస్తే నాకు కామెంట్ చేయండి. ఎంత సిమెంట్ రోడ్డు మొత్తం గుట్ట ఎక్కాలి. మీరు ఎప్పుడన్నా వస్తే మాత్రం నాకు కంపల్సరీ ఒకసారి కామెంట్ చేయండి. చూడండి మొత్తం గుట్ట ఎక్కుడు. చూడండి గుట్ట చాలా ఘోరంగా ఎక్కుడు ఉంటుంది. గుట్ట దిగంగానైతే చాలా జాగ్రత్తగా దిగాలి, బండ్లు చాలా మెల్లగా దిగాలి. ఎక్కంగా కూడా అట్లనే స్లోగా ఎక్కాలి. మనకు ముంగటనైతే ఒక పెద్ద నాగంపాము కనబడతాయి. నాగంపాము మీదనైతే కృష్ణుడు ఉంటాడు. ఈ ఏరియా వచ్చేసి నాంపల్లి. చూడండి అక్కడ ఉన్నది. మళ్ళీ వేములవాడ నుండి 4 కిలోమీటర్లు ఉంటుంది నాంపల్లి. ఎవరైనా వేములవాడ గుండా అటు వచ్చే వాళ్ళు మాత్రం దీన్ని కూడా చూసుకోండి ఒకసారి నాంపల్లిని. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మనము వీడికి వచ్చిన తర్వాతనైతే వర్షం స్టార్ట్ అయింది చిన్నగా. వర్షం వచ్చినా మంచిదే అని చెప్పి మనం ఎట్లయినా మంచిదే దర్శనం చేసుకోవాలని అయితే వెళ్ళాము.
మీదికి ఎక్కాలన్నమాట. ఇప్పుడు మనం పాత నేను ఒక 1 అంటే ఒక 5 నెలల కిందట వచ్చాను. ఇవన్నీ ఏమీ లేవు. ఇప్పుడు ఈ రోడ్డు కొంచెం వెడల్పు పెంచారు. పెంచి ఇలా డివైడర్లు అయితే కట్టారు సైడ్కు, చాలా బాగా కట్టారు. ఆ రేకుల కింద నుండి అయితే మెట్లు ఉంటాయి, నేను మీకు చూపెడతా. ఆ మెట్లు ఎక్కాలి, దాదాపు ఒక 300 మెట్లు ఏమో ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి వెళ్ళాలి మనం ఇప్పుడు మీదికి. ఇక్కడ మీద అయితే ఉంటాడు దేవుడు, నేను చూపెడతా మీకు మీదికి మెట్లు ఎక్కి వెళ్ళుడు. ఇగో ఇవే మెట్లు ఎక్కి వెళ్ళాలి మనం మీదికి. ఒక ఎంతలే అనుకున్నా ఒక 300 మెట్లు ఎక్కి వెళ్ళాలి. మనమైతే గుట్ట మీద ఉన్నాం, నేను చూపెడతా మీకు. గుట్ట మీద అంత చెట్లే, అంత బండలే, మొత్తం గుట్టే. చూడండి పాత రోడ్డు ఇది మనకు కనబడేదైతే. ఈ మెట్లు అప్పుడు లేకుండే, ఈ కొత్తగా పోసిన మెట్లే, అవి అయితే పాతయి. వర్షాకాలం వచ్చాం కాబట్టి మంది ఎవరు లేరు, లేకపోతే సీజన్లో వచ్చేంటే చాలామంది ఉంటారు. ఇవన్నీ ఇట్లా వాడు ఎక్కిపోయేది అప్పుడు పాత మెట్లు అవి. మనమైతే ఎంత ఎత్తున ఉన్నామో ఒకసారి చూడండి, నేను మీకు చూపెడతా చూడండి. మనకు ఆ బిల్డింగ్లు కనబడేటి అన్నీ వేములవాడ. మనం ఆ రోడ్డు మించెల్లే వచ్చాము, ఎంత వేములవాడే. ఇంకా ఇంకా కొన్ని స్టెప్స్ ఎక్కాలి, ఇంకా కొన్ని ఎక్కితే మనకు గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. చూడండి ఇక్కడ గుట్ట మీద మన కొంచెం స్పెషల్ ఏమిటి అంటే, ఇక్కడ ఒక స్తంభం మీద మనం ఒక టైము ఒక కైన్ వేయాలి. ఆ కైన్ పడితే మనం కోరుకున్న కోరిక తీరుతుంది అని అంటారు పెద్దలు. అది కూడా చూపెడతా మీకు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ షేర్.